అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మహిళా సంక్షేమానికి, మహిళలను ఆర్థికంగా మనకు మరింతగా వారికి చేయూతను అందించేందుకు ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టి మహిళలకు మరింత మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మహిళలకు మరొక పథకం ద్వారా కూడా మేలు చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ప్రతి నెల కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దాంతోపాటుగా మనకు సంవత్సరానికి కూడా డబ్బులు వచ్చేటువంటి అవకాశాన్ని అయితే ప్రభుత్వం కల్పించబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మహిళలకు సంబంధించి. మహిళలకు ఈ ప్రతి నెల కూడా డబ్బులతో పాటుగా సంవత్సరానికి ఒకసారి డబ్బులు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతోంది, ఎవరు ఎక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ప్రభుత్వం అప్లికేషన్లు స్వీకరిస్తుందంటే దరఖాస్తులు స్వీకరిస్తుందా లేదా, ఈ పథకానికి సంబంధించి అప్డేట్ ఉందా లేదా అనే సమాచారాన్ని మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు ఈ యొక్క పథకాల ద్వారా మరింత మేలు చేసి మహిళలు ఆర్థికంగా అంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడం కానీ, కుటుంబ అవసరాలకు కానీ, మనకు మరిన్ని అంటే పశుపోషణ మీద పశుపోషణకు కానీ వీటన్నిటికీ కూడా ఈ యొక్క డబ్బులు ఉపయోగపడతాయి మహిళలకు అని చెప్పేసి ప్రభుత్వం మరొక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆ పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఆఖరి వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి వెంటనే కూడా వీడియోని లైక్ చేసేయండి మీరు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని పైనే, దానిపైన నొక్కి ప్రతి వీడియోను కూడా ప్రభుత్వం నుంచి నేరుగా ఏ పథకానికి సంబంధించిన సమాచారం వచ్చినా కూడా నేరుగా మీరు మీ ఫోన్లోనే తెలుసుకునే విధంగా ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే పంపిస్తుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఆన్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మహిళలకు ఆర్థికంగా చేయూతనందించేటువంటి పథకాలను ప్రభుత్వం విడుదల చేసింది. మరి వారి పిల్లలను చదివించుకోవడానికి ఒక పథకాన్ని విడుదల చేస్తే మహిళలకు కట్టెల పొయ్యిలతో ఇబ్బంది లేకుండా గ్యాస్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా గ్యాస్ అందిస్తూ ఇట్లా అనేక రకాల పథకాలను ప్రారంభించింది. మరి తాజాగా మరొక రెండు పథకాల ద్వారా కూడా మహిళలకు ప్రతి నెలా కూడా డబ్బులు ఇస్తాం. అలాగే సంవత్సరానికి ఒకసారి డబ్బులు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రభుత్వం తీసుకురాబోతోంది. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కొత్త పింఛన్ అయితే ఇవ్వలేదు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళలు ఉన్నారో, అంటే కేవలం భర్త చనిపోతే భర్తకు పింఛను వస్తుండి, భర్త చనిపోతే వారి అంటే ఆ మహిళలకు మాత్రమే పింఛను ఇస్తుంది తప్ప ప్రభుత్వం భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోతే వారికి పింఛన్ అయితే రావట్లేదు. వితంతు పింఛన్ 4000 రూపాయలు రావట్లేదు. మరి అటువంటి మహిళలందరికీ కూడా ఈ దసరా కానుకగా వారికి కొత్త పింఛనుకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతుంది. ముందుగా ఈ కేటగిరీ వారికే ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఇప్పటికే మనకు ఈ యొక్క పింఛన్లు రాక మనకు వితంతు మహిళలు అయిపోయి కుటుంబాన్ని ఆర్థికంగా చూసుకోలేక ఆర్థికంగా సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛను రాకుండా భర్త గనక ప్రాబ్లం అయిపోయింటే అటువంటి వితంతు మహిళలకు కొత్త పింఛనుకు అవకాశం ఇవ్వబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి రెడీగా ఉండి ప్రతి నెల కూడా 4000 రూపాయల పింఛన్ పైసలు అనేది డబ్బులు అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి ఈ పింఛనుకు దరఖాస్తు చేసుకోవడానికి. ముఖ్యంగా మీరు ఈ పింఛనుకు దరఖాస్తు చేసుకోవాలంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరి ఉండాలి. మరి ఇంకా ఎవరైనా సరే భర్త డెత్ సర్టిఫికేట్ కనుక తెచ్చుకోకుండా ఉంటే వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ భర్త డెత్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోండి. మీ భర్త డెత్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. మీ ఆధార్ కార్డు అలాగే మీ యొక్క రేషన్ కార్డు ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా తీసుకుండి అండ్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే ప్రభుత్వం ఈ దసరా తర్వాత మీకు అక్టోబర్ నెలలో ఈ కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మీకు అవకాశం ఇస్తుంది. ముందుగా వితంతు మహిళలు మరియు వికలాంగులకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఉంది కొత్త పింఛన్లలో. కాబట్టి వితంతు మహిళలకు ముందుగానే అవకాశం ఉంది కాబట్టి మీరు వెంటనే కూడా ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకుని ఉంటే మీకు అందరికంటే ముందుగానే ఈ వితంతు పింఛన్ కింద 4000 రూపాయలను ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం మీకు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పింఛన్ పథకం ఇదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మహిళలందరికీ కూడా అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం కాబట్టి ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ప్రతి నెల కూడా 4000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. మరి ఇది పక్కన పెడితే ఇది ప్రతి నెల కూడా వస్తుంది. ఒకసారి అప్లై చేసుకుంటే ప్రతి నెల కూడా మనకి ఈ యొక్క పింఛన్ అనేది యథావిధిగా వస్తూ ఉంటుంది. మరి ఇక్కడ తాజాగా ప్రభుత్వం ప్రకటించినటువంటి మరొక సంక్షేమ పథకం ada bidda Nidhi. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ SC, ST, BC, EBC, minority, general category వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే ఇవ్వబోతుందన్నమాట. మరి దీనిని కూడా నెలకు 1,500 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి ప్రతి నెల ఇవ్వాలంటే ప్రతి నెల కూడా ప్రభుత్వం డబ్బులు సమకూర్చాలి. మరి డబ్బులు సమకూర్చి దాదాపు 2 నుంచి అంటే 3 లక్షల మందికి పైగా మహిళలకి ఈ పథకం వర్తిస్తుందని సమాచారం. మరి ఇక్కడ ప్రతి నెల కూడా అంతమందికి 1,500 రూపాయల చొప్పున ఇవ్వాలంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు మనకు అవసరం అవుతుంది. ప్రతి నెల కూడా ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి భారం పడుతుంది. అదే ఒకేసారి 18,000 రూపాయలను ఇచ్చేస్తే మహిళలకు చాలా ఈజీగా ఉంటుంది. మరి ఒకేసారి 18,000 రూపాయలు ఇవ్వడం వల్ల కూడా మహిళలకు ఏదైనా సరే ఒక చిన్న వ్యాపారం ప్రారంభించుకోవడానికో, మరే ఇతర ఏదైనా పశుపోషణకు సంబంధించి చేసుకోవడానికో, ఇట్లా దేనికో ఒకదానికి ఉపయోగపడతాయి ఈ డబ్బులు అని చెప్పేసి ప్రభుత్వం ఒకటేసారి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఆల్రెడీ మీకు తెలుసు. మన ఛానల్లోనే చాలా వీడియోస్ అయితే నేను చేశాను. ఈ ada bidda Nidhi పథకానికి సంబంధించి విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, మనకు పింఛను తీసుకునే వారికి వస్తుందా, వికలాంగుల పింఛను పొందేటువంటి మహిళలకు ఇస్తారా, వృద్ధాప్య పింఛను పొందే వారికి ఇస్తారా, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను పొందే వారికి ఇస్తారా అని చెప్పేసి ప్రతి అప్డేట్ను కూడా నేను క్షుణ్ణంగా మీకు వివరించడం జరిగింది. ఎందుకంటే మహిళలకి ఇది చాలా పెద్ద పథకం. ప్రతి ఏడాది కూడా మనకు 18,000 రూపాయలు వస్తాయి. ఇప్పటికే తొలి ఏడాది పూర్తి అయిపోయింది ప్రభుత్వం ఏర్పడి. మరి తొలి ఏడాదికి సంబంధించిన డబ్బుల్ని ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి దసరా తర్వాత ఈ యొక్క ada bidda Nidhi పథకానికి సంబంధించి కూడా ఎవరైతే మహిళలు SC, ST, BC, EBC, minority, general వర్గాలకు సంబంధించినటువంటి జనరల్ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో, అది కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో ఆ మహిళలందరి దగ్గర నుంచి కూడా ప్రభుత్వం దరఖాస్తులు అనేది స్వీకరించబోతోంది. ఈ దరఖాస్తులను స్వీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే అందించబోతుంది అనమాట. మరి ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త స్మార్ట్ రేషన్ కార్డు అయితే చాలా బాగుంటుంది. మరి స్మార్ట్ రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. మరి స్మార్ట్ రేషన్ కార్డుతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. అంటే పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది మీరు కలిగి ఉండాలి. మరి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటే మీరు అర్హులే ఈ పథకానికి. అలాగే మహిళలు మరికొన్ని విషయాలను కూడా గమనించాలి. ముఖ్యంగా ప్రతి మహిళ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోయినా కానీ ఈ పథకం అనేది మీకు రాదు. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా కూడా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా 18,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి రెండు పథకాలకు సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి మహిళకు కూడా ఈ దసరా తర్వాత నుంచి ప్రతి నెల కూడా మనకు వితంతు పింఛన్ రూపంలో 4,000 రూపాయలను ఇస్తే ప్రతి సంవత్సరము కూడా ada bidda Nidhi పథకం ద్వారా 18,000 రూపాయలను ఏపీ ప్రభుత్వం అందించబోతోంది. మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి మహిళ కూడా ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే మీకు ఈ దసరా తర్వాత నుంచి కూడా ఈ రెండు పథకాల ద్వారా కూడా మీకు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని అయితే ఏపీ ప్రభుత్వం కల్పించబోతోంది. మరి మీకు ఏదైనా సమస్య ఉన్నా, డౌట్ ఉన్నా కానీ మీరు కామెంట్ సెక్షన్లో అడగండి. ప్రతి కామెంట్కు కూడా రీప్లై ఉంటుంది. మరి ఈ పథకం ద్వారా మహిళలకు మరింత మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి వారికి మరింత మేలు చేయబోతుంది. కాబట్టి ఏ మహిళకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఈ పథకాలన్నిటి ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మనకు ఈ దసరా కానుకగా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇదే అప్డేట్ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.